హాయ్ అండి, welcome to my channel. ఎక్కువ ఆయిల్ వాడకుండా ఈవినింగ్ స్నాక్స్ కోసం ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. శనగపిండి వరిపిండి వాడి ఈ స్నాక్స్ అయితే మనం ప్రిపేర్ చేస్తాము. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ స్నాక్స్ కోసం మనం ముందుగా అయితే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలన్నిటిని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. గిన్నెలో వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా విడివిడిగా అయ్యేంత వరకు. అలాగే ఇలా సాల్ట్ వేసి కలపడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే దీనిలోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసేసుకున్న తర్వాత దీనిలోకి 2 కప్పుల వరకు శనగపిండి, అలాగే అదే కప్తో హాఫ్ కప్ వరకు వరిపిండి వేసుకోవాలండి. ఈ వరిపిండి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. వాటర్ వేయకుండా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఆనియన్ టేస్ట్ ఇవన్నీ కూడా పిండి మొత్తం బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ జారుగా కాకుండా మనం పకోడీకి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు డైరెక్ట్గా మనం అట్ల పెనం ఉంటుంది కదా, పెనం పెట్టుకుని స్టవ్ మీద చిన్ని చిన్నిగా ఈ విధంగా వేసుకోవాలి. కావాలంటే వీటిని పలుచగా కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మనం సైజ్ అనేది మన ఇష్టం, అన్నీ కూడా ఈ విధంగానే వేసేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం తక్కువ వేసుకున్నా మనకి ఈజీగానే వచ్చేస్తాయి. ఆయిల్ కూడా మనకు నచ్చినట్లుగా వేసుకొని అటు ఇటు కూడా బాగా దోరగా వేయించేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈవినింగ్ మనం ఎవరైనా వచ్చినప్పుడు, అలాగే మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. వీటినే మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. పెనంలో ఆయిల్ వేసుకుని మనం పకోడీలా వేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. చూసారు కదండి, అటు ఇటు కూడా మనం దోరగా వేయించేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. వీటికి ఎటువంటి చట్నీ లేకపోయినా కూడా మనకి చాలా కమ్మగా, అలాగే కొంచెం స్పైసీగా కూడా చాలా బాగుంటాయి అన్నమాట తినడానికి. ఈవినింగ్ వర్షం పడేటప్పుడు అలాంటి టైంలో ఏదైనా స్నాక్స్ చేయాలనిపిస్తే ఇది ఒకసారి ట్రై చేయండి. మనకి లోపల కూడా అసలు పచ్చి అనేది ఉండదు, చాలా బాగా కాలుతాయి అన్నమాట లోపల వరకు కూడా. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో. మీరు కూడా మరి ఈ రెసిపీ నచ్చితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ రూపంలో మీ రివ్యూని అయితే నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.